కేకలేయాలా? డ్రైవర్ కృష్ణ గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి ఏదో ఒక బహుమతి సాధించవచ్చు. 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. ఒక్క సెకండ్. 6వ రౌండ్. ఆహా,
ఆడ అతలు అన్నం పెడుతుంది, అన్నమే వరకు.
ఆహా, అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. మొదటి స్థానానికి 9. 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నారు. బాబు దయచేసి రాడు మార్చే అబ్బాయి, ఆ చివర గాని ఈ చివర గాని లైన్ టచ్ అయిన తర్వాతే రాడు తీసి రాడు మార్చాలా. కమిటీ వాళ్ళకు మీరు సహకరించాలా. ఆహా! కేకలేయాలా? ఆహా! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ మరి.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి. తోకపట్టకండి, తప్పులు దయచేసి మీరు. 10వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత 10వ రౌండ్ లో సరి సమానంగా ఉన్నారు. దయచేసి తప్పులంటూ చేయకూడదమ్మా, దయచేసి సహకరించాలా? దయచేసి కమిటీ వాళ్ళకు సహకరించాలా, కన్వీనర్స్ వాళ్ళకు కూడా సహకరించాలా, యాంకర్లను కూడా సహకరించాలయ్యా.
మంది మస్తున్నారు కదా. అదే పోలే. మంది ఉన్నారా? అదే.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 12 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ 12వ రౌండ్ మరి.
కేకలేయాలా? హా, హా, హా. 12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు డ్రైవర్ కృష్ణ గారు.
సమయం 5 నిమిషాలు. సమయం ఆఖరి 5 నిమిషాలు.
రైతు సోదరులారా, మీరు చాలా చప్పగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు, ఈలలు రావాలి మరి. ఆ, ఆ, ఆ. గట్టిగా అందరూ చప్పట్లు, విజిల్లు, ఈలలు, కేకలు రావాలి. 13వ రౌండ్ పూర్తయ్యేసరికి 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
సమయం 4 నిమిషాలు.
రెండవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ 14. అవకాశం ఉంది మరి. వచ్చే రౌండ్ 14వ రౌండ్ మరి. రావాలి విజిల్లు, ఈలలు. గట్టిగా చప్పట్లు, విజిల్లు రావాలి మరి. ఆ, ఆ. రావాలా? ఆ, ఆ, ఆ. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ మరి.
సమయము మీకు ఆఖరి మూడే 3 నిమిషాలు. కృష్ణ గారు, సమయం ఆఖరి మూడే 3 నిమిషాలు.
రాలే కదా?
16 అయితే 14.
14వ రౌండ్ పూర్తయ్యేసరికి 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఈ జత 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 23 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
అతనికి వస్తే 14, 15. అతనికి ఇతనికి వచ్చి
వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. ఆహా! ఆ చివరికి వెళ్ళి తిరిగి 38 అడుగుల 5 ఇంచులు లాగితే రెండవ స్థానంలోను, ఆ చివరికి వెళ్ళి తిరిగి 23 అడుగుల 6 ఇంచులు లాగితే
సమయం 2 నిమిషాలు.
మూడవ స్థానంలో.
సమయం ఆఖరి రెండే 2 నిమిషాలు.
అవకాశం ఉంది డ్రైవర్ కృష్ణ గారు, అవకాశాన్ని వినియోగించుకోవాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు రావాలి.
సోదరా, విజిల్లో చప్పట్లు.
15వ రౌండ్ పూర్తయ్యేసరికి 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
సమయం ఒకే ఒక్క నిమిషము.
రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. ఈ రౌండ్ లో 38 అడుగుల 6 ఇంచులు లాగితే రెండవ స్థానం. ఈ రౌండ్ లో 23 అడుగుల 6 ఇంచులు లాగితే మూడవ స్థానం.
గిడేనా? గిడేనా?
సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. 23 అడుగుల 6 ఇంచులు లాగితే మూడవ స్థానం. సమయం 20 సెకండ్లు. 15 సెకండ్లు. 23 అడుగుల 6 ఇంచులు. 10 సెకండ్లు.
గిడేనా?
5 సెకండ్లు. సమయము పూర్తయినది.
Line cross.
Tractor driver రావాలా? బండను పాయింట్లు పెట్టాలా? ట్రాక్టర్ డ్రైవర్ రావాలా?
ఆడి వరకు క్రాస్ అయింది. ఇప్పుడు క్రాస్ అయింది. ఇప్పుడు క్రాస్ అయింది. టైం అయిపోయింది. సెకండ్కి వస్తే.
వస్తాయి.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో 7వ నంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తం దూరము 3796 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 3796 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.